అందరికీ నమస్కారం. నా పేరు Nagesh burthi. Kolleru సిరీస్లో భాగంగా గత సిరీస్లో ఒక హరిపురం కథ తెలుసుకున్నాం. హరిపురంలో జరిగినటువంటి అవినీతి ఏమిటో తెలుసుకున్నాం. ఆ అవినీతి మీద ఇప్పటి వరకు కూడా ఎంక్వైరీ లేదు. ఎందుకు లేదంటే వడ్డించేవాడు మనవాడైతే చివరిని కూర్చున్నా పర్వాలేదంటారు. అలాగే అవినీతి చేసేది అందరైతే ఎంక్వైరీ చేసేది ఎవరు? అలాగా ఆ హరిపురం కథ ముగిసిపోయింది. మరి అవినీతి ఎలా ప్రారంభమైంది, కొల్లేరులో అవినీతి ఎలా ప్రారంభమైంది అనేది చాలా మందికి తెలియని విషయం. అక్కడ చాలా మందికి తెలుసు అక్రమ చెరువులు ఉన్నాయి, చెరువులు ఉన్నాయట, లేదంటే సరస్సు అద్భుతంగా ఉంటుందంట అనుకుంటారు. సరస్సు ఎలా ఉంటుంది ఏమిటనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అసలు కొల్లేరులో అవినీతి ఎలా ప్రారంభమైందో ఈ ఎపిసోడ్లో మీరు తెలుసుకోబోతున్నారు. అది 1976. అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తూ రాష్ట్రాన్ని ఏదో విధంగా అభివృద్ధి చేయాలనే క్రమంలో ఆయన తిరుగుతున్న పరిస్థితుల్లో జలగం వెంగళరావు గారు ఒకసారి కొల్లేరు ప్రాంతానికి వచ్చారు. కైకలూరు నియోజకవర్గం, ఏలూరు నియోజకవర్గ ప్రాంతాల్లో ఆయన తిరుగుతూ ఉన్నారు. తిరుగుతున్నప్పుడు అక్కడ కొల్లేరు లంక గ్రామాల్లో ఉన్న ప్రజలు ముఖ్యమంత్రిని కలిశారు. కలిసినప్పుడు అడిగారు, సార్ మా జీవన విధానం చాలా దారుణంగా ఉంది, ఇక్కడ బతుకుదెరువు చాలా కష్టంగా ఉంది, బతకాలంటే ఇబ్బందిగా ఉంది అని చెప్పారు. మీరు ఎలా బతుకుతున్నారు, ఎలాగ జీవిస్తున్నారని ముఖ్యమంత్రి అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి కొల్లేరు ప్రజలు చెప్పారు, మేము లంక గ్రామాల్లో ఉంటామండి, ఇలాంటివి 76 గ్రామాలు ఉన్నాయి లంక గ్రామాలు, కొల్లేరు చుట్టూ కూడా దాదాపు ఒక 45 గ్రామాల వరకు ఉన్నాయి. ఈ ప్రజలందరికీ చేపల వేటే జీవన విధానం. ఇది కొల్లేరు చాలా మొక్కలతోని, తర్వాత కలవ పువ్వులతోని, చాలా వనాలతో ఉంటుంది. బోటు మీద వెళ్ళడం కూడా కష్టం. ఒక్కొక్కసారి బోటు మీద లోపలికి వెళ్ళినా బోటు తిరగబడితే అక్కడ చనిపోతూ ఉన్నారు. చాలా సహసిద్ధంగా మేము వల వేయడానికి కూడా అవకాశం లేదు. కేవలం గేలం వేసి దొరికిన చేపలు తెచ్చుకుని అవి వండుకుని తినడం, లేదంటే అమ్ముకుంటే వచ్చిన 2 రూపాయలతో బియ్యం కొనుక్కోవడం, ఇదే మా జీవన విధానం సార్. పూరిళ్లల్లో ఉంటున్నాము, కనీసం కడుపు కూడా 2 పూట్ల నిండడం లేదని వాళ్ళ దయనీయ పరిస్థితిని చాలా దీనంగా చెప్పారు. దానికి చెలించిపోయినటువంటి జలగం వెంగళరావు ఒక కమిటీనేసి ఇక్కడ ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరచాలంటే ఏం చేయాలన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి చాలా మంది చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఆ లంక గ్రామాల దగ్గరలో 1-2 చెరువులు తవ్వి ఆ చెరువుల్లో సంప్రదాయంగా కాకుండా ప్రకృతికి ఇబ్బంది లేకుండా చేపల సాగు చేస్తే వాటిని పట్టుకుని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకుని వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచవచ్చు, చెరువులు తవ్వితే బాగుంటుంది అని అన్నప్పుడు 2,20,000 ఎకరాల్లో ఉన్నటువంటి కొల్లేరులో ఒక గ్రామానికి 2-3 చెరువులు ఇస్తే తప్పు కాదనిపించింది. దానికోసం జలగం వెంగళరావు అప్పుడు ఒక అనుమతి ఇచ్చారు. దాదాపు 2,700 ఎకరాల్లో, అంటే మొత్తం కొల్లేరు గ్రామాలకి అక్కడ ఉన్నటువంటి దాదాపు 100 గ్రామాలకి 2,700 ఎకరాలంటే గ్రామానికి కేవలం 20 నుంచి 30 ఎకరాలు, 20 నుంచి 30 ఎకరాలు తవ్వుకునేందుకు ఒక 7-8 చెరువులు తవ్వడానికి పర్మిషన్ ఇచ్చారు. వీటికి ఏదో అనాథరైజ్డ్గా కాకుండా సొసైటీలు ఏర్పాటు చేశారు. ఆ సొసైటీల ఆధ్వర్యంలో, అంటే ఊరికో సొసైటీ ఉంటుంది, ఆ సొసైటీ ఆధ్వర్యంలో అక్కడ చెరువును తవ్వుతారు. ఆ చెరువుకి తవ్వినందుకు గాను అయ్యే ఖర్చు బ్యాంక్ లోన్ ద్వారా ప్రొవైడ్ చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అందుకని సొసైటీలకి బ్యాంక్ లోన్ ఇస్తుంది. కానీ అక్కడ ఉన్నటువంటి కొల్లేరులో ప్రజలు చెరువులు తవ్వడం వాళ్ళకి కొత్త, తవ్వడానికి ఇబ్బంది అయ్యి బయట నుంచి కొంతమందిని ఇన్వైట్ చేశారు. బ్యాంక్ ఇచ్చే లోన్ సరిపోకపోవడంతో బయట నుంచి అప్పు తీసుకురావాల్సి వచ్చింది. చాలా మందికి అప్పుడు చెరువులు సాగుపై ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల నష్టాలు కూడా వచ్చాయి. దీంతో ఏం చేయాలో తెలియక అక్కడ ఉన్నటువంటి కొల్లేరులో గ్రామంలో ఉన్నటువంటి కొంత ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలు బయట ఉన్నటువంటి వడ్డీ వ్యాపారుల దగ్గర అప్పులు తీసుకొచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు, భీమవరం, తాడేపల్లిగూడెం, విజయవాడ, హైదరాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి తమకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి అప్పులు తెచ్చారు. అయితే అదే సమయంలో ఈ అప్పులు ఇచ్చిన వాళ్ళు బడాబాబులుగా రూపాంతరం చెంది వాళ్ళు ఈ చెరువుల తవ్వకంలో ఇన్వాల్వ్ అయ్యారు. కొల్లేరు ప్రజలతో మాట్లాడారు. అంటే ఒక గ్రామానికి సంబంధించి ఆ గ్రామంలో నలుగురు ఐదు పెద్దలు ఉంటారు. ఆ నలుగురు ఐదుగురితో మాట్లాడారు. మీరు ఈ చెరువులు తవ్వడం, ఈ చేపలు పట్టడం మీకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ చెరువుల నిర్వహణ మేమే చూస్తాం, మేమే తవ్వుతాం, మీకు ఇబ్బంది లేదు. అయితే ఎకరానికి మీకు ఒక 20 నుంచి 30 రూపాయలు ఇస్తాం, లేదా ఒక 100 రూపాయలు ఇస్తామని ఒక రేటు మాట్లాడుకున్నారు. అప్పుడు కొల్లేరులో ఉన్నటువంటి ప్రజలు, లంక గ్రామాల ప్రజలు ఏం ఆలోచించుకున్నారంటే, ఇదంతా మనం చేసి తవ్వి సాగు చేసి బయటికి అమ్మడం కష్టంగా ఉంది కాబట్టి వాళ్ళకి ఇచ్చేస్తే అన్ని వాళ్ళే పడతారు, మనకు ఆ లీజ్ ఏదో వస్తుందని వాళ్ళు ఓకే చెప్పారు. ఓకే చెప్పడంతో 2700 ఎకరాల్లో తవ్వాల్సినటువంటి చెరువులు దాదాపు 20,000 ఎకరాల్లో తవ్వేశారు బయట ఉన్న వాళ్ళు. ఒక్కొక్క గ్రామంలోనూ కొన్ని వందల ఎకరాలు తవ్వేశారు. ఆ గ్రామ ప్రజలకు మీకు లీజ్ వస్తుంది కాబట్టి తవ్వుకోనివ్వండి, వాళ్ళదేం పోయింది. లంక గ్రామాల ప్రజలకు అప్పుడు తెలియదు కొల్లేరు నాశనం అయిపోతే తమ జీవన విధానం, ఆరోగ్యాలు పాడైపోతాయి. అందుకని ఏంటంటే ఎన్ని చెరువులు తవ్వుకుంటే అంత లీజ్ వస్తుందని అప్పుడు వాళ్ళు భావించి ఎవరు బయట నుంచి వచ్చి చెరువు తవ్వుకుంటానన్నా వాళ్ళకి అనుమతి ఇవ్వడం, ఆ చెరువు దగ్గర వీళ్ళే కాపలాగా ఉండడం, దాని మీద లీజు తీసుకుని ఆ లంక గ్రామంలో వాళ్ళందరూ పంచుకోవడం. ఇలాగా కొల్లేరులో అక్రమాలు, అవినీతి మొదలైంది. 2700 ఎకరాల్లో తవ్వాల్సినటువంటి చెరువులు దాదాపు 2 లక్షల ఎకరాల్లో తవ్వేశారు. అసలు కొల్లేరు విస్తీర్ణం ఎంత? కొల్లేరు ఎంత మిగిలింది? ఏ ప్రాంతంలో ఉంది? అక్రమార్కులు దాని నుంచి వేల లక్షల కోట్లు సంపాదించారు ఆ రోజు నుంచి. ఇప్పుడు కొల్లేరులో ఎక్కడ చూసినా కొల్లేరు సరస్సు కనపడదు, కొల్లేరు చెరువులు మాత్రమే కనబడతాయి. ఇలాంటి చెరువులు 1, 2 కాదు, వందల ఎకరాలు, దాదాపు 2000 ఎకరాల్లో ఒక చెరువు ఉందంటే ఎవరన్నా నమ్ముతారా? ఒక మినీ సముద్రంలా కనబడుతుంది అక్కడికి వెళ్తే. అక్కడ చిన్న చెరువు అంటే 100 ఎకరాలు, 100 ఎకరాల్లో ఒక చెరువు అంటే మనం నమ్మగలమా? ఎక్కడ 2700 ఎకరాల చెరువుకి అనుమతి ఇచ్చారు, ఎక్కడ 2 లక్షల ఎకరాల్లో చెరువులు తవ్వేశారు, ఎంతమంది అక్రమార్కులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, దీనివల్ల జరిగిన నష్టం ఏమిటి?
కొల్లేరు అవినీతికి, కొల్లేరు అక్రమాలకి సొసైటీల దగ్గర నుంచే మొదలైంది. మరి ఈ సొసైటీలకి సంబంధించినటువంటి చెరువులు ఎన్ని ఉన్నాయంటే ఇప్పటికీ లెక్క తెలియదు. కొల్లేరు ప్రజల్ని మభ్యపెట్టినటువంటి బయట ఉన్నటువంటి బడాబాబులు అక్రమాలకు అంతా ఇంత కాదు. కొల్లేరుని చెరువులమయం చేసేశారు, ప్రకృతి సంపద నాశనం చేశారు. ఇక్కడ ప్రకృతి వనం అంటే ఎన్నో వనాలు, కొల్లేరులో అద్భుతమైనటువంటి వన మూలికలు ఉన్నాయి, వాటన్నిటిని నాశనం చేశారు. అద్భుతమైనటువంటి మత్స్య సంపద ఉంది, దాన్ని నాశనం చేశారు. అద్భుతమైనటువంటి పర్యావరణం ఉంది, దాన్ని నాశనం చేశారు. సహజంగా ఏర్పడినటువంటి డెల్టా ప్రాంతం, I mean సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక లేక్, దీన్ని కూడా నాశనం చేశారు. ఈ ప్రకృతి ఇన్బ్యాలెన్స్ చేయడం వల్ల అక్కడ ప్రజలందరూ అనారోగ్యం పాలైపోయారు. లీజు రూపంలో వాళ్ళకి వచ్చే డబ్బుల కన్నా హాస్పిటల్కి వాళ్ళు చెల్లించేది ఎక్కువైపోయింది ఈరోజు. సో అలా మొదలైనటువంటి అక్రమాలు ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించారు నెక్స్ట్ ఎపిసోడ్ చెప్పబోతున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ కొల్లేరు ఎపిసోడ్ ప్రజల కోసం కాదు, ప్రజల ఆరోగ్యం కోసం, పర్యావరణం కోసం, ప్రజల జీవన విధానం కోసం. Thank you.